అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ ఎనిమిదవ భాగం. రచయిత భానుగారు. జై కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి మైథిలికి డిన్నర్ తినిపించి ట్యాబ్లెట్ వేసి పడుకో అంటే నాకు నిద్ర రావడం లేదంటుంది. ఏం చేద్దాం మరి? ఓ పని చెయ్యి, నన్ను చూస్తూ కూర్చో, నేను నిన్ను చూస్తూ కూర్చుంటా సరేనా అని అనగానే ఏం అవసరం లేదని మూతి తిప్పుతుంటే అంతలా తిప్పుకు, నేను కంట్రోల్ తప్పి ముద్దు పెట్టేస్తా, నీ ఇష్టం, తర్వాత నన్ను అంటే నేనేం చేయలేనని మైథిలి మీదకి వంగుతుంటే మైథిలి భయంతో కళ్ళు మూసుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మైథిలి లేచి కళ్ళు తెరిచేసరికి సోఫాలో ముడుచుకొని పడుకున్న జై కనిపిస్తాడు. పాపం చలికి చిన్నగా వణుకుతున్నాడు. మైథిలి మెల్లగా లేచి తన బ్లాంకెట్ని తీసుకెళ్లి జైకి కప్పి జై ముందు మోకాల మీద కూర్చొని జైని చూస్తూ ఎంత ముద్దుగా ఉన్నారో ఆడపిల్లలాగా, ఇంత అందంగా పుట్టడం ఎంత తప్పో తెలుసా అని జై హెయిర్ని చిన్నగా రబ్ చేసి జై నుదుటిన తన పెదాలు నిలిపి అంటి అంటనట్టుగా ముద్దు పెట్టి కొన్ని సెకండ్స్ అలాగే ఉండిపోతుంది. తనేం చేస్తుందో గమనించి జైకి దూరం జరిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. మైథిలి వెళ్ళగానే జై కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుకొని తన నుదుటి మీద మైథిలి ముద్దు పెట్టిన చోట తడుముకొని మెలకువ ఉన్నప్పుడు పెడితే వద్దంటానా బంగారం, టైం చూసి మళ్ళీ పడుకుంటాడు. మైథిలి ఫ్రెష్ అయ్యి రాగానే ఆకాష్ హాయ్ జూనియర్, అప్పుడే లేచావా అని అంటూ లోపలికి వస్తాడు. లేవడం అయ్యింది, ఫ్రెష్ అయిపోవడం కూడా అయిపోయింది అని హెయిర్ సెట్ చేసుకొని కూర్చొని జై వైపు చూస్తే మంచి నిద్రలో ఉన్నాడు. లేపాలని అనిపించక సైలెంట్గా ఉంటే జూనియర్ మీ హస్బెండ్ని చూస్తే నాకు చాలా జలసీగా ఉంది తెలుసా మైథిలి ముందు నిలబడి మైథిలిని చెక్ చేస్తూ అంటాడు. ఎందుకు సీనియర్? ఎందుకంటే ఏం చెప్తారు, నేను ఇష్టపడ్డ అమ్మాయిని చేసుకుంటే జలసీగా ఉండదా చెప్పు? అయినా ఒకందుకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కూడా లక్కీ, నువ్వంటే మీ హస్బెండ్కి చాలా ఇష్టం తెలుసా? నిన్న నీకోసం చాలానే టెన్షన్ పడ్డాడు. మీ హస్బెండ్ ఈ హాస్పిటల్కి వన్ ఆఫ్ the director అంట. నేను ఇక్కడ కొత్తగా జాయిన్ అయ్యాను కదా, అందుకే నాకు తెలీదు. నిన్న నా కొలీగ్ చెప్పాడు చాలా మంచి వ్యక్తి అని, అందుకే హ్యాపీగా ఉంది అని మైథిలికి చెప్తుంటే చిన్న స్మైల్ ఇస్తుంది. అలా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటుంటే జైకి మెలకు వచ్చి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా నవ్వుతూ ఆకాష్తో మాట్లాడుతూ ఉన్న మైథిలి కనిపించగానే టక్కున లేచి కూర్చొని అబ్బా వీడికి పని పాట ఏమీ లేదనుకుంటా, పొద్దున్నే మొదలుపెట్టాడు అని ఆకాష్ వైపే జలసీగా చూసి గుడ్ మార్నింగ్ డాక్టర్, ఆకాష్ అని అనగానే మైథిలితో మాట్లాడుతున్న ఆకాష్ తల తిప్పి గుడ్ మార్నింగ్ జై గారు, మైథిలిని చెక్ చేద్దామనే వచ్చాను. ఇప్పుడు తను ఓకే, తీసుకెళ్ళొచ్చు. ఓ అవునా, thanks బుట్టబొమ్మ, బయలుదేరదామా అని మైథిలి వైపు చూస్తే మీరు ఇలాగే వస్తారా, ఫ్రెష్ అవరా? లేదు, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుతాను, వెళ్దాం పద అని అంటాడు. ఓకే సీనియర్ బాయ్ ఆకాష్కి చెప్పి జైతో పాటు ముందుకు వెళ్తుంది. I miss you మైథిలి, నీలాంటి అమ్మాయి నా లైఫ్లో ఉంటే బాగుండు అని అనుకున్నా, బట్ అంత అదృష్టం నాకు లేదు. ఎనీవే నువ్వు హ్యాపీగా ఉంటే అంతే చాలు అని మైథిలి వైపే చూస్తూ ఆకాష్ మనసులో అనుకుంటాడు. జై కార్ డ్రైవ్ చేస్తుంటే మైథిలి సైలెంట్గా కూర్చోవడం చూసి ఏంటి మేడం గారు సైలెంట్ అయిపోయారు, ఎప్పుడూ ఏదో ఒకటి వాగడం లేదంటే నా మీద అరవడం చేసేదానివి కదా, ఇప్పుడు ఏమైంది అని అంటాడు. నాతో అనిపించుకోవడం అంతలా ఇష్టం అంటే చెప్పండి అరుస్తాను అని జై వైపు చూసి కళ్ళెగరేసి అరవమంటారా అని అడుగుతుంది. నీకు ఓపిక ఉంటే అరువు, నీ సైలెన్స్ కంటే అదే బాగుంటుంది. You know what, నువ్వు అరిచినా నాకెప్పుడు కోపం రాదు, ముద్దుగా అనిపిస్తావు. చాలా టైమ్స్ ముద్దు పెట్టుకోవాలని అనిపించింది కానీ కంట్రోల్ చేసుకున్నా అని అనగానే మైథిలి జై వైపే షార్పుగా ఒక చూపు చూసి చనువిస్తే చంకనికి కూర్చునేలా ఉన్నారు అని నోట్లో నోట్లో గొనుక్కుంటున్న అది జై చెవికి చేరి నవ్వుకుంటాడు. నిన్ను నీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తా, లగేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు, ఫ్లాట్ సాయంత్రం ఉంది కదా, నేను వచ్చి పిక్ చేసుకుంటానని చెప్పి మైథిలిని డ్రాప్ చేసి తను ఇంటికి వెళ్తాడు. జై ఇంట్లో అడుగు పెట్టేసరికి అఖిలాండేశ్వరి హాల్లో పేపర్ తిరిగేస్తూ కనిపిస్తుంది. జై అడుగు పెట్టగానే నైట్ ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు జై అని అడుగుతుంది. అది ఆఫీస్ వర్క్ ఉంటే అక్కడే ఉన్నానత్త అని ఇంకేం మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన రూమ్కి వెళ్ళిపోతాడు. నీలో చాలా మార్పు వచ్చింది జై, దీనికి కారణం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే మామ్ అంటూ వస్తుంది స్వీటీ. ఏంటి బేబీ? బావా ఫ్రాన్స్ వెళ్తున్నాడని తెలిసింది వర్క్ మీద, నేను కూడా వెళ్తాను, తనతో ఒకసారి మాట్లాడు. నేను అడిగితే కోప్పడతాడు, అసలు అడిగే ఛాన్స్ కూడా ఇవ్వడు. తన చూపుకే నాకు వణుకొచ్చేస్తుంది, నువ్వు చెప్తే వింటాడు, నువ్వు మాట్లాడి చూడు. నువ్వేమో బావకి నన్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావు, కానీ తనేమో నన్ను చూడను కూడా చూడ్డానికి అస్సలు ఇష్టపడడు అని అసహనం వ్యక్తం చేస్తూ సోఫాలో కూలబడుతుంటే కూతురు పక్కనే కూర్చొని నువ్వు ఇలా డీలా పడిపోతే ఎలా బేబీ, ఎలాగైనా నువ్వు జైని నీ మాయలో పడేసుకోవాలి. నువ్వు ఏం చేస్తావో అది నీ ఇష్టం. నీ వెనుక నేనుంటా ఫ్రాన్స్, తనతో నువ్వు కూడా వెళ్ళేలా చూస్తాను. వచ్చేటప్పుడు గుడ్ న్యూస్తో తిరిగి రావాలి. వన్ వీక్ మీ ఇద్దరే ఉంటారు అక్కడ కాబట్టి ఇదే మంచి టైం అని అంటూ కూతురికి చెప్తుంది. కానీ అప్పుడు స్వీటీతో పాటు మరో రెండు చెవుల్లో కూడా ఈ మాటలు వినపడతాయి అని అప్పుడు వాళ్ళకు తెలియదు. జై ఫ్రెష్ అయ్యి లంచ్ చేస్తుంటాడు. మెయిడ్ వడ్డిస్తూ ఉంటే అఖిలాండేశ్వరి అక్కడికి వచ్చి, తప్పుకో నా అల్లుడికి నేనే వడ్డిస్తా అని నవ్వుతూ జైకి తనే వడ్డించి పక్కన కూర్చొని, తిను నాన్న, వర్క్లో పడి అసలు భోజనం సరిగ్గా తినడం లేదు. అదేం లేదత్తా, నేను తినకున్నా కూడా నన్ను చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా అని అంటాడు. ఆ నాన్న, ఈ అత్తకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలీదా చెప్పు అని జై తల నిమురుతూ ఉంటే జై చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. నాన్న జై, ఫ్రాన్స్ వెళ్తున్నావంట కదా, నీతో పాటు మన స్వీటీని కూడా తీసుకెళ్ళు, తనకు కూడా అలవాటు అవుతుంది అని నీకు హెల్ప్గా ఉంటుందని అంటుంది అఖిలాండేశ్వరి. లేదత్తా, ఆల్రెడీ నాతో వేరే వాళ్ళు వస్తున్నారు, స్వీటీని తీసుకెళ్ళడం కుదరదని ఒక్క మాటలో చెప్పేస్తాడు. అదేంటి జై, వేరే వాళ్ళు వస్తే రానివ్వు, మీతో పాటు స్వీటీ కూడా వస్తుంది. మీ ఇద్దరు కొంచెం టైం స్పెండ్ చేస్తేనే కదా మీకు మీకు అండర్స్టాండింగ్ పెరుగుతుంది. జై, రేపు మీరు కాబోయే భార్యాభర్తలు అని ఏదో చెప్పేలోపే బలూన శబ్దం విని సైలెంట్ అయిపోయింది. జై కోపంతో పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ పగలకొట్టి ఎర్రటి కళ్ళతో పిడికిలి బిగించి, అత్త నువ్వు నన్ను పెంచావన్న అభిమానం ప్రేమ నాకున్నాయి, వాటి వల్లే నేను సైలెంట్గా ఊరుకుంటున్నా. పెళ్ళనేది నా పర్సనల్ చాయిస్. స్వీటీని నేను పెళ్లి చేసుకుంటా అని ఎప్పుడూ చెప్పలేదే. మీరే ఊహించుకొని నన్ను బలవంతం చేస్తే మాత్రం బాగోదు. నాలో ఉన్న రాక్షసుడు బయటకొస్తాడు, అది మీకే మంచిది కాదు. మీ మీద నా గౌరవం పోగొట్టుకోకండి అని కోపంగా లగేజ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. జై కోపం చూసిన అఖిలాండేశ్వరికి భయంతో చెమటలు పట్టేశాయి. పక్కనే ఉన్న వాటర్ తీసుకొని గడగడ తాగేసి అక్కడే కూలబడి, ఏంటి ఈ జై కోపం ఇలా ఉంది, అందరినీ భయపెట్టి నాకే చెమటలు పట్టించాడు. వీడికి కూడా వీళ్ళ నాన్నలాగే కోపం చాలా ఎక్కువ. చాలా రోజుల తర్వాత వీడిని చూస్తే వీడి నాన్న గుర్తొచ్చాడు. లేదు, వీడికి నేను భయపెడితే లాభం లేదు. ఇన్నాళ్ళు కష్టపడింది మొత్తం వృధా అయిపోయింది. ఎలాగైనా నేను అనుకున్నది జరగాలంటే వీడితో మంచిగా ఉండి పని పూర్ త్వరగా పూర్తి చేయాలని మనసులో అనుకుని తన గదికి వెళ్ళిపోతుంది. జై కోపం చూసి స్వీటీ అయితే ఎప్పుడో తన గదికి పరుగు తీసింది. కోపంగా కార్ డ్రైవ్ చేస్తున్న జై నిర్మానుష్యమైన ప్లేస్లో కార్ ఆపి సీట్ వెనుకకు వాలి కళ్ళు మూసుకొని, ఏంటి నా లైఫ్, అందరూ నన్ను వాడుకునే వాళ్ళేనా, ఆఖరికి పెంచిన అత్త కూడా. అవునులే, కన్న వాళ్ళకే నేను అవసరం లేదు, వీళ్ళెంత, నాకే ఎందుకు ఇలా అని అనుకోగానే కళ్ళ నుండి ఒక కన్నీటి బొట్టు రాలుతుంది. సడన్గా మైథిలి నవ్వు మొహం తన కళ్ళ ముందు మెదలగానే అప్పటి వరకు ఉన్న చిరాకుపోయి మనసుకు హాయిగా అనిపిస్తుంది. నువ్వైనా నన్ను అర్థం చేసుకో బుట్టబొమ్మ, ఒక్కసారి నువ్వు అర్థం చేసుకుంటే చాలు, నిన్ను తీసుకుని అందరికీ దూరంగా వెళ్ళిపోతానని అనుకోగానే అసలు మైథిలి ఎందుకు నేను చెప్పేది వినలేదు, ఎందుకు నా మీద అంత కోపంగా ఉంది, ఇందులో కూడా అత్త హస్తం ఏమైనా ఉందా, మైథిలిని తనేమైనా భయపెట్టిందా, లేకపోతే ఇంకేమైనా అన్నదా, అందుకే తనంత కోపంగా ఉందా అని అనుకుని టక్కున కళ్ళు తెరిచి తెలుసుకోవాలి. నిజంగా ఇందులో అత్త హస్తం ఏమైనా ఉంటే మాత్రం నా విశ్వరూపం చూస్తారు వాళ్ళు అనుకుని మైథిలి ఫ్లాట్ వైపు పోనిస్తాడు. ఫ్లాట్కి వెళ్ళిన మైథిలి లగేజ్ సర్దుతుంటే ఖచ్చితంగా వెళ్ళాలా మైతు అని అడుగుతూ చెరో వైపు కూర్చుంటారు విక్కీ, శాలిని. తప్పకుండా వెళ్ళాలి అని బట్టలు పెడుతూ చెప్తుంటే అది కాదు మైతు, నీ హెల్త్ బాలేదు, అయినా నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి, హ్యాపీగా చదువుకోక అంటాడు విక్కీ. మైథిలి చిన్నగా నవ్వి, విక్కీ నీకు తెలుసు, తెలిసి మళ్ళీ అడిగితే ఎలా, మనం ఒక ఆర్ఫన్ నడుపుతున్నాం, దానికి డాడీ అడిగితే ఇస్తాడు, కానీ నాకు నా ఓన్ మనీతో చూసుకోవడం ఇష్టం, అందులో డాడీ దగ్గర నేను నేర్చుకున్న స్కిల్స్ వేస్ట్ కాకూడదనే కదా డాక్టర్ అయ్యుండి కూడా ఈ ఫీల్డ్లో జాబ్ చేస్తున్నా. అయినా ఇప్పుడు నేను బాగానే ఉన్నా, క్లాసెస్ ఏం లేవు, ఖాళీగా ఉండే బదులు వెళ్ళి వర్క్ చేస్తే ఏమవుతుంది, వన్ వీక్ ఇలా చూస్తే అలా గడిచిపోతుంది అని మైథిలి అనగానే శాలిని మైథిలి భుజం మీద వాలి, నువ్వు లేకపోతే నాకేం తోచదు, బోర్ వస్తుంది మైతు, మీ జై సార్కి చెప్పొచ్చు కదా మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని, ఎలాగో నువ్వంటే అతనికి ఇష్టం కదా అని అంటుంది. మైథిలికి జరిగింది ఏది కూడా విక్కీకి శాలిని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు త్వరగా పడుకుంటారు కదా, కేవలం జై మైథిలితో క్లోజ్గా మాట్లాడడం చూసి జైకి మైథిలి అంటే ఇష్టం అనుకుంటారు. శాలిని సీరియస్గా చూస్తూ, తీసుకెళ్ళడానికి మేమేమైనా పిక్నిక్ లేదా టూర్ వెళ్తున్నాం అనుకుంటున్నావా, ప్రాజెక్ట్ కోసమే వెళ్తున్నాం అంటుంటే నెక్స్ట్ టైం మీరు అన్నట్టు వెళ్దాంలే శాలిని అంటూ వస్తాడు జై. జై రాగానే ముగ్గురు టక్కున లేచి నిలబడడం చూసి, ఏంటి నేనేమైనా ప్రొఫెసర్ అనుకున్నారా ఏంటి, నేను రాగానే ముగ్గురు అలా లేచి నిలబడ్డారు, కూర్చోండి అని జై కూడా అక్కడ ఉన్న చైర్లో కూర్చొని లగేజ్ ప్యాక్ చేసుకున్నావా అని అంటాడు. అయిపోయింది జై గారు, మీరు కూర్చొని కాఫీ తెస్తానని కిచెన్లోకి వెళ్ళి జై కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి జైకి ఇస్తుంది. తన శ్రీమతి చేతితో చేసిన కాఫీ మొదటిసారి తాగబోతున్నా అనుకుని నవ్వుతూ మైథిలి ఇచ్చిన కప్ తీసుకుని ఒక సిప్ చేసి మైథిలి వైపు చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నాడు, కొంపదీసి బాలేదా అని అనుకుని జై గారు ఏంటి అలా చూస్తున్నారు, కాఫీ బాలేదా అని అనుమానంగా చూస్తూ అడుగుతుంది. చిన్న స్మైల్తో నో కాఫీ చాలా బాగుంది, సో టేస్టీ అని కాఫీ తాగి, నిజంగా కాఫీ చాలా బాగుంది, రోజు నీ చేతి కాఫీ తాగే అదృష్టం ఎప్పుడొస్తుందో అనుకుని వెళ్దామా మైథిలి, టైం అవుతోందని వాచ్ చూసుకుని పైకి లేచి నిల్చుంటాడు.
ఆ జై గారు వెళ్దామని శాలినికి విక్కీకి బాయ్ చెప్పి లగేజ్ తీసుకొని జైతో పాటు ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతుంది. ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వగానే చెకింగ్ ప్రాసెస్ అంతా అయిపోగానే ఇంకా టైం ఉందని మైథిలి చేతిలో ఒక జ్యూస్ గ్లాస్ పెట్టి తాగు కొంచెం, మళ్ళీ ఫ్లైట్లో ఉంటే అంతగా తినాలనిపించదు అని జ్యూస్ తాగి ఇద్దరు ఫ్లైట్ ఎక్కేస్తారు. ఫ్లైట్ ఎక్కి జై తన సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకొని మైథిలి వైపు చూస్తాడు. ఏంటి బుట్టబొమ్మ కూర్చోకుండా అలా నిలబడ్డావు ఏంటి కూర్చో అంటాడు. మైథిలి మూతి ముడుచుకొని మీ సీట్ నాకు ఇవ్వరా, నాకు విండో సీట్ అంటే ఇష్టం, విండో సీట్ ఇవ్వాలా అని ముద్దుగా అడుగుతుంది. నేను ఇవ్వను, నీ సీట్లో కూర్చో అని సైడ్ స్మైల్తో చెప్తాడు జై. రాక్షస్ అని జై తనకి విండో సీట్ ఇవ్వలేదని బుంగమూతి పెట్టుకొని నిలబడుతుంది. అదే టైంలో మైథిలిని చూస్తే జై కంటికి చిన్న పిల్లల చేతిలో నుంచి చాక్లెట్ లాగేసుకుంటే ఎలా ఉంటారో మైథిలిని చూస్తే అలా అనిపించి నవ్వొచ్చింది. ఓకే ఇస్తాను కానీ నాకేంటని మైథిలిని చూస్తూ కళ్ళెగరేస్తాడు. ఓకే ఇస్తాను అనగానే చిచ్చుబుడ్డిలా వెలిగిన మొహం జై నాకేంటనగానే టైర్లో గాలి తీసినట్టుగా అయిపోయింది. జై వైపే గుర్రుగా చూస్తూ బిజినెస్ మ్యాన్ అనిపించుకున్నారు కదా, ఏం కావాలో సెలవిస్తే మీకు ఇచ్చుకోగలిగితే ఇస్తా, లేదంటే ఈ సైట్నే మహాప్రసాదం అనుకుని కూర్చుంటానని కళ్ళు రౌండ్గా తిప్పుతూ చేతులు తిప్పుతూ చెప్తుంటే అబ్బో బాగానే తిప్పుతున్నావు కదా అని సరే నాకు చాక్లెట్ కావాలి ఇస్తా అంటే నీకు సీట్ ఇస్తాను అంటాడు. ఓ అంతేనా, చాక్లెటే కదా ఇస్తాను, పక్కాగా ఇస్తావు కదా, మళ్ళీ ఇవ్వను అని తప్పించుకుంటావా? నో, ఈ మైథిలి మాట అంటే మాటే, అయినా మీరు అడిగింది చాక్లెటే కదా, ఏదో డైమండ్ అడిగినట్లు చేస్తున్నారేంటి అని జైని పైకి లేపి హ్యాపీగా విండో సీట్లో సెటిల్ అవుతుంది. విండో సీట్ దొరికిందని చిన్నపిల్లలా సంబరపడిపోతున్న మైథిలిని చూసి అప్పుడప్పుడు నిన్ను చూస్తే చిన్నపిల్లని పెళ్లి చేసేసుకున్నాను ఫీలింగ్ వచ్చేస్తుంది రాక్షసి అనుకుని హ్యాపీగా అంటాడు. హ్యాపీ హ్యాపీ thanks జై గారు, ఇలా విండో నుంచి ఆకాశంలోకి చూస్తే భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం తెలుసా. నువ్వు అడిగింది నీకు ఇచ్చి నేను హ్యాపీ చేశాను, మరి నేను అడిగింది నాకు ఇచ్చి హ్యాపీ చేయవా? తప్పకుండా ఇస్తానని తన బ్యాగ్ నుంచి ఒక పెద్ద చాక్లెట్ తీసిస్తుంటే హలో ఏంటిది అంటాడు. మీరేగా చాక్లెట్ అడిగారు అందుకే ఇస్తున్నా. హలో బంగారం, నేను అడిగింది ఈ చాక్లెట్ కాదు, ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, ఎవరైనా ఇస్తారు. నేను అడిగింది కేవలం నీ దగ్గర మాత్రమే దొరుకుతుంది, నువ్వు మాత్రమే ఇవ్వగలవని ఇంటెన్స్డ్గా చూస్తూ లో వాయిస్లో చెప్తుంటే నా దగ్గర మాత్రమే దొరుకుతుందా, నేను మాత్రమే ఇవ్వగలనా, ఏంటది అని జై వైపు అనుమానంగా చూస్తూ అడుగుతుంది. అదేంటో నువ్వే కనుక్కొని మనం మళ్ళీ తిరిగి వెళ్ళేలోపు నాకు ఇవ్వాలి అని హాయిగా సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఏంటబ్బా అది, నేను మాత్రమే ఇవ్వగలిగేది ఏముంటుందని బుర్రకి పదును పెట్టి ఆలోచిస్తుంటే ఎక్కువగా ఆలోచించకు, ఇంకా చాలా టైం ఉంది, అప్పటి వరకు పడుకో అంటాడు. లేదు జై గారు మీరు పడుకోండి, నేను విండో నుంచి చూస్తూ కూర్చుంటా, నాకు అలాగే ఇష్టమని విండో నుంచి కనిపిస్తున్న ఆ అందాలని చూస్తూ ఉంటే జై పడుకొని మధ్య మధ్యలో మైథిలి చూస్తూ ఉంటాడు.
మైథిలి చూస్తూ చూస్తూ అలాగే నిద్రపోయి జై భుజం మీద వాలుతుంది. నిద్రలో ఉన్న జై మైథిలిని దగ్గరకు తెచ్చుకొని పడుకుంటాడు. మార్నింగ్ లేచి ఫ్లైట్ దిగి వీళ్ళ కోసం రెడీగా ఉన్న కారులో ఎక్కి వాళ్ళు వెళ్ళాల్సిన హోటల్కి చేరుకుంటారు. లగేజ్ తీసుకొచ్చి రిసెప్షన్లో వీళ్ళకి అలాట్ చేసిన రూమ్ కీస్ తీసుకుని వెళ్తారు. అదేంటి జై గారు, ఒక్క రూమ్ ఉందా? మరి మీరు ఎక్కడ ఉంటారు అని బెడ్ మీద కూర్చుంటూ అడుగుతుంది మైథిలి. డోర్ లాక్ చేసి మైథిలి పక్కనే విష్ణుమూర్తి పోజులో పడుకుని, ఇంకో రూమ్ ఎందుకు పుట్టబొమ్మ, ఇంత పెద్దగా ఉన్న రూమ్ మనకి చాలు కదా అని మైథిలి రియాక్షన్ కోసం చూస్తాడు. అదేంటి అలా ఎలా ఒక్క రూమ్లో ఉంటాం, నాకు వేరే రూమ్ కావాలని పైకి లేవబోతున్న మైథిలి చేపట్టుకుని లాగ్గానే మైథిలి వచ్చి ఒక్కసారిగా జై మీద వచ్చి పడుతుంది. మైథిలి నడుం చుట్టూ చేయి వేసి, నాకు తెలిసి భార్యాభర్తలు ఒక గదిలోనే ఉంటారు, ఏ మీ ఇంట్లో అలా ఉండరా, వేరే వేరే గదుల్లో ఉంటారా అని మైథిలిని కళ్ళెగరేస్తుంటే ఇక్కడ భార్య లేదు భర్త లేడని పైకి లేవాలని చూస్తున్న మైథిలిని కిందకు చేర్చి మైథిలి మీదకి జై చేరిపోయి మైథిలి చేతులు తన చేతులతో లాక్ చేసి, మరి మొన్న లిఫ్ట్లో ఉన్నప్పుడు I love you జై అని చెప్పింది ఎవరు అని మైథిలి నుదుటన చుంబించగానే జై మాయలో పడి తన్మయత్వంగా కళ్ళు వాల్చేస్తుంది. వాల్చిన తన కళ్ళ మీద ముద్దు పెట్టుకుని మెల్లగా కిందకి వచ్చి అందంగా ఊరిస్తున్న మైథిలి పెదాల వైపు ఆశగా చూస్తూ ముద్దు పెట్టుకోవాలనిపించినా కష్టంగా ఆపుకుంటాడు. కారణం ఈసారి ముందులా కాకూడదు, మైథిలి ఇష్టంతో ప్రేమతో సిగ్గుపడుతుంటే అప్పుడు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాడు. అందుకే ముద్దు పెట్టుకోవాలి అని ఉన్నా కంట్రోల్ చేసుకుని మైథిలి మెడవంపులో తన తల దూర్చి తన తడి పెదాలు అద్దుతూ మైథిలి మెడలో భద్రంగా దాచిపెట్టిన తాళిని తన మునిపంటితో లాగి నోట్లో పెట్టుకుని భార్య భర్త కానప్పుడు ఇదేంటి బంగారం అంటాడు జై. మైథిలి జై మాయలో నుంచి బయటకొచ్చి టక్కున కళ్ళు తెరిచి జై పెదాల మధ్యలో ఉన్న తన తాళిని చూస్తుంది. కథ కొనసాగుతుంది. మరి జై అడిగిన దానికి ఏమని సమాధానం చెప్తుంది మైథిలి? మరోపక్క జై మైథిలిలు విడిపోవడానికి తన అత్తే కారణమని జై తెలుసుకుంటాడా? ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.